రెడీ.
నా పేరు బైరెడ్డి విజయ్ కుమార్. నాది స్వగ్రామం చాటపర్రు. నేను పంతొమ్మిది ఎనభై నుంచి అక్కడ ఉంటున్నాను. నాది శెట్టిబలిజ కులం. ఈ శెట్టిబలిజ కులానికి మన గ్రా గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఏలూరు గ్రా ఏలూరు పట్టణానికి ఒక షాపుని బా బార్ని కేటాయించారు. దానికి నిమిత్తం నేను నా సర్టిఫికెట్లు ఉన్న దాన్ని బట్టి నేను సబ్మిట్ చేసుకున్నాను. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాను. క్యాస్ట్ సర్టిఫికేట్ బట్టే తీసి ఇచ్చాను. అది డ్రాలో నాది నా పేరు మీద తగిలింది. నా పేరు మీద తగిలిన కాడి నుంచి మా కుల సంఘం వాళ్ళు, మా కులపు వాళ్ళు, మా శెట్టిబలిజ వాళ్ళు, నువ్వు మా కులంలో లేవు, నాతో పాటు మా కులంలో మీ ఇంటి పేరు మా మీ ఇంటి పేరు మనం మా కులంలో లేదు కాబట్టి నువ్వు శెట్టిబలిజ కులానికి చెందినవాడు కాదు అని అంటున్నారు. నేను అప్పటికీ కూడా నేను చాటపర్రు మా ఎంఆర్ఓ ఆఫీస్లో పంచనామా చేశారు. పంచనామా చేసి ఆర్డీఓ ఆర్డీఓ గారికి పంపించారు. ఆర్డీఓ గారు నన్ను పిలిచారు. నేను చెప్పాను అక్కడ, నేను శెట్టిబలిజ కులానికి చెందినవాడిని అండి, నాకు ఈ ఈ సంఘం వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు. అప్పటికి నేను వాళ్ళతో చెప్పాను, నా నేను శెట్టిబలిజ కులానికి చెందిన వాడిని అని చెప్పి నాకు కొంతమంది పెద్దలు నన్ను బెదిరిస్తున్నారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మొత్తం నా రికార్డ్ అంతా సబ్మిట్ సబ్మిట్ చేశాను. దాని ప్రకారం నాది లాటరీలో కలిపారు. లాటరీ తీసిన రోజున కూడా ఎవరో కూడా సంఘం అభ్యంతరం చెప్పలేదు. ఇప్పుడు కొంతమంది పెద్దలు, సంఘం పెద్దలు నన్ను బెదిరించి భయపెట్టి మా కులపోడు కాదు, మా సంఘమోడు కాదు అని బెదిరించి నన్ను కులంలోంచి సర్టిఫికెట్ మార్చమని,
ఏమంటున్నారండి బెదిరింపులు అంటే మిమ్మల్ని ఏం ఏం చేయమంటున్నారు? బెదిరింపులు అంటే ఏం చేస్తామని?
నువ్వు
అసలు
బెదిరించి షాప్ లాక్కుందాం
బెదిరించడం అంటే క్యాస్టే కాదు, నువ్వు మా క్యాస్ట్ లో లేని నీకు షాప్ ఎలా వస్తుంది, షాప్ వదిలేయమని బెదిరిస్తున్నారు.
షాప్ లాక్కుందాం, బెదిరించి నా షాప్ లాక్కుందాం చూస్తున్నారండి.
మీరు మా క్యాస్ట్ కాదు, మీకు ఎలా షాప్ చేస్తారు, మీరు ఆ షాప్ వదిలేయాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి బెదిరిస్తున్నారు.
అది
మరి దీనిపై మీరు ఆశ్రయం పోలీసు వారిని ఆశ్రయించడం కానీ కలెక్టర్ గారు కానీ
ఇంకా లేదు,
కల కలెక్టర్ గారి దగ్గరికి, రెవెన్యూ ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చాను. ఇక మరీ ఇంకా సీరియస్గా అయితే నేను లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నాను. అది చట్టబద్ధంగా నాకు వచ్చింది ఇది.
చట్టబద్ధంగా నాకు వచ్చింది.
ఈ సర్టిఫికేట్ మీదే వచ్చింది కదండి, సర్టిఫికేట్ మీద గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ మీదే వచ్చిందండి.
దీన్ని
ఇప్పుడు ఇది ఏమన్నా దొంగ సర్టిఫికేట్ కాదు, ఏమీ కాదు.
నకిలీ సర్టిఫికేట్ కూడా కాదు.
అది చూసి కదా గవర్నమెంట్ కూడా మాకు ఇచ్చింది షాపు, మా పేరు మీద తగిలినప్పుడు మాది మాది ఆ సర్టిఫికేట్ చూసేస్తుంది కదండి గవర్నమెంట్.
నా
అంత ఏం తెలివి తక్కువ ఏమి చేయదు కదా.
నాది ఒకటో తరగతి కానీ పదో తరగతి వరకు సర్టిఫికేట్ సర్టిఫికెట్ కాదు.
ఆ సర్టిఫికేట్ మీద ఆయన లైఫ్ ఇప్పటి వరకు వెళ్తుందండి. ఇప్పుడు వేరే పని మధ్యలో ఏదో సర్టిఫికేట్ తీసుకొని దాని మీద ఆయన ఇన్నాళ్ళు ఉండి ఇప్పుడు ఇది వాడుకున్నారంటానికి లేదు. ఆయన కుల సర్టిఫికేట్ ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో దాని మీద ఇప్పటి వరకు ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అదే పని అదే వర్క్ చేసుకుంటున్నారు. అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఈయన సొంతంగా మాకు తగిలేసరికి ఇప్పుడు వచ్చింది వాళ్ళకి అభ్యంతరం. మా క్యాస్ట్ లో మీ ఇంటి పేరు లేదన్నారు. ఒకే ఇంటి పేరు ఒకే క్యాస్ట్ లో ఉంటుందా ఏంటండి? రెండు మూడు క్యాస్ట్లో ఉంటుంది కదండి, అలాగే అనుకోవచ్చు కదా.
ఇప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేసి రోజు ఇదే టార్చర్ పెడతాం ఏంటండి? మేము గవర్నమెంట్ పరంగా మేము పెట్టుకున్నాం, వచ్చి వచ్చింది మాకు. ఈయన పట్టుకొని ఒక టార్చర్ పెట్టి బెదిరింటాం, వదిలేయమని అంటాం, ఇదండి వాళ్ళకి.
లైసెన్స్ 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 రద్దు చేయమని వేరే వాళ్ళకి ఇమ్మంటాం.
అది మేము పేమెంట్ ఇచ్చేస్తాం, అమౌంట్ ఇస్తాం, మాకు ఆ షాప్ వదిలేయండి అనేసి చెప్తున్నారండి, అడుగుతున్నారండి. మాకు వచ్చింది మేము అది కష్టమా నష్టమా మేము భరించాం కానీ ఎట్లా వదులుతామండి? అయినా మేము మేము గవర్నమెంట్ పరంగానే వేసుకున్నాం కదా, సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేటే కదండి. ఆయన చదువుకున్నప్పుడు కలెక్టర్ గారి సమక్షంలోనే మేము వేసుకున్నామండి, వేసుకున్నాం. ఆయన చూసే కదండి మాకు ఇచ్చారు.
రాతి రాతీసింది.
డ్రా తీసింది కూడా ఆ సర్టిఫికేట్ మీదే కదండి. అప్పుడు గవర్నమెంట్ తెలియకుండా అంత తెలియకుండా అంత అమాయకంగా ఏమి ఇవ్వదు కదండి. అది మాకు ముందు ఇచ్చినప్పుడు కూడాను. ఇప్పుడు మధ్యలో మాకు షాపు తగిలింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు అభ్యంతరం వచ్చింది క్యాస్ట్ అనే ఫీలింగు.
ఆ క్యాస్ట్
మరి ఇన్ని సంవత్సరాలు అదే వైన్ షాప్ లో చేస్తున్నప్పుడు అప్పుడు ఏం అడగలేదండి, అప్పుడేం చేయలేదు. దీని మీద ఇంతకు ముందు వేసినప్పుడు కూడా ఏం మాట్లాడలేదండి. ఇప్పుడు మాకు తగిలిన షాపు
ఇంతకుముందు ఇంతకుముందు రిజర్వేషన్ కోటాలో ఇదే గీత కార్మికులకు రిజర్వేషన్ కోటాలో కొయ్యలగూడెం వేశాను మార్చి నెలలో. అప్పుడు ఎక్సైజ్ వాళ్ళు నన్ను అభ్యంతరం పెట్టాల.
రా తగలలేదండి, అప్పుడు తగలేదు కాబట్టి అభ్యంతరం పెట్టలేదు. ఇప్పుడు తగిలింది కాబట్టి అభ్యంతరం పెడుతున్నారండి.
అప్పుడే నా నా సర్టిఫికేట్ తేడా అయితే ఆ రోజు రిజెక్ట్ చేయాలి కదా. క్యాస్ట్ సర్టిఫికేట్ ఆన్లైన్లో తీసుకున్నాను, అవి సబ్మిట్ చేశాను. అప్పుడు నేను అబ్జెక్షన్ పెట్టలా. మళ్ళీ మొన్న అప్లై చేసినప్పుడు కూడా నాకు అబ్జెక్షన్ లేదు. లాటరీ తీసిన తర్వాత నా పేరు మీద తగిలితే ప్రతిమాలు సంఘం వచ్చి ఇప్పుడు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇది న్యాయం చేయండి. అది ఒక సంఘానికి కాదు, అది ఒక క్యాస్ట్ కాబట్టి సర్టిఫికేట్ కోసం కాబట్టి నేను వేసుకున్నాను. అది సంఘానికి ఇచ్చింది ఇచ్చింది ఏం కాదు, సంఘానికి ఇచ్చి ఇచ్చి ఇచ్చింది మాత్రం మాత్రం కాదు, ఇది కులానికి ఇచ్చింది కాబట్టి వేసాను.
మాకు ఈ బెదిరి మాకు ఈ బెదిరింపులు అవన్నీ లేకుండా ఏంటండి మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటాం.
దయచేసి.
కానీ ఇప్పుడు మేము ప్రెస్ మీట్కి వచ్చామండి. మేము అది క్యా అదే క్యాస్ట్ కాదు అన్నప్పుడు మాకు మరి షాపు తగిలిందట, అదే షాప్ మాకు ఇవ్వండి, మేము ఇంత అమౌంట్ ఇస్తాము, ఇరవై ఇస్తాం, పాతిక ఇస్తాం అని చెప్పి ఎలా అడుగుతున్నారు సార్ మాది? అది కానప్పుడు మరి ఆ సర్టిఫికేట్ మీద వచ్చిన బట్టి షాప్ రాబట్టేగా వీళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, బెదిరించి మాకు ఇచ్చేయండి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు సార్. మరి కానప్పుడు ఎలా అడుగుతారు వాళ్ళు? మరి అప్పుడు అసలు అసలు రద్దు చేస్తే షాప్ మొత్తానికి రద్దు చేయాలి కదా, మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకొని మాకు అమౌంట్ ఇస్తాం నేను ఎలా అడుగుతారు సార్ వాళ్ళు? మేము వాళ్ళ క్యాస్ట్ కాదు, వాళ్ళ వాళ్ళతో గ్రూప్లో లేము, ఏంటి దేనికి వాళ్ళతో తిరగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు అంటే ఇప్పుడు ఒక క్యాస్ట్ అయితే ఇప్పుడు అందరితో తిరగాలి చేయాలని తన పని తను చేసుకొని తను ఉంటున్నారు. తను ఏ క్యాస్ట్ అనేది ఒక వర్క్ చేసినప్పుడు పది మంది వారు ఉన్నప్పుడు ఆ పది మందిలో ఎవరే క్యాస్ట్ అనేది తెలియకుండా ఇన్ని సంవత్సరాలు వైన్ షాప్లో ఆయన ఉన్నారండి. ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి తెలియలేదా ఆయన ఏ క్యాస్ట్ అనేది? ఇన్నిసార్లు వేసుకున్నప్పుడు తగలేదు, అప్పుడే అడగాలి కదా నువ్వు ఎలా వేస్తావని. ఇప్పుడు షాపు తగిలింది కాబట్టి ఆయన బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా, ఆయన హెల్త్ పరంగా కానీ ఏ రకంగా కానీ ఆయన టెన్షన్ పెట్టుకుని ఏదైనా దానికి పూర్తి బాధ్యత ఆ కుల పెద్దలది. దానికి దాని మీద నేను అస్సలు ఊరుకోనండి. ఆయన ఇప్పుడు ఆయన ఏదిని బట్టి ఆయనకున్న హెల్త్ ఇష్యూని బట్టి వాళ్ళు ఇచ్చిన టెన్షన్స్కి, వాళ్ళు ఇచ్చిన బెదిరింపులకి, ఈయనకి ఏమైనా హెల్త్ ఇష్యూ అయినా ఏది జరిగినా పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలి. ఆ విషయం మీద నేను అస్సలు ఊరుకోనండి. అది.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.